चक्ररथारूढदण्डनादा पुरस्कृतायै नमः। ॐ गिरिचक्ररथारूढदण्डनादा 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 पुरस्कृतायै नमः।
సర్వ కార్యక్రమాది దిగ్విజయ ప్రాప్త్యర్థం శ్రీ ఉన్మత్త భైరవ సమేత వారాహి దేవత గుప్త నవరాత్రి మహోత్సవ అంగత్వేన అస్మిన్ తృతీయ దివసే తత్కాల మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేక సహిత స్వస్తి పుణ్యాహ వాచన సహిత రక్షాబంధన సహిత వారాహి దేవత సహస్ర నామావళి కుంకుమ అర్చన సహిత లక్ష్మీ గణపతి పూర్వక భైరవ సహిత వారాహి పూర్వక భక్తాంజనేయ స్వామి ఆదిత్యాది నవగ్రహ సకల దేవత హవన కార్యక్రమాది ప్రారంభ సమయే సర్వ కార్యక్రమాది ఆరాధన కరిష్యే అని చెప్పేసి కుడి చేతిలోకి మార్చుకోండి. నమస్కారం చేసుకోండి. అక్షంతలు కళ్ళకద్దుకోండి. సంకల్పమ్మ, మీ యొక్క అనుగ్రహంతో మా కుటుంబం అంతా కూడా సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉంటూ చేసే వృత్తి తలపెట్టే కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగేట్టు చూడమ్మా అని చెప్పి దండం పెట్టుకుని
జగద్రచన నాటక సూత్రధారః త్వద్రూపమాకలయితుం పరమార్థతోయం ఈశోప్యమీశ్వరపదం సముపైతి తాదృక్ కోన్యస్తవం కిమివ.
శ్రీ మహాగణాధిపతి నమః. కళ్ళకద్దులు పెట్టండి. యజ్ఞోపవీతార్థే పుష్పాక్షరాం సమర్పయామి. తర్వాత గంధం వేయండి. శ్రీగంధం చందనం ఆర్మిశ్రం కర్పూరేణు సంహితం విలేపనం శ్రేష్టం ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య శ్రీ పరిమళ చందనం సమర్పయామి. తండులాన్ సమితాన్ అర్పితాం శ్రీమయా దేవా ప్రీత్యర్థం ప్రగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి నమః. కళ్ళగద్దును పెట్టండి. అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. పుష్పం పట్టుకోండి. ఆయనే దేవరాయనే దూర్వా ఆరోహం పుష్పనే హృదాక్షముడరే గాని సముద్రస్య గృహాయమే. ఇటు ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనం సంశుద్ధ ఆచమనం సమర్పయామి. తమలపాకుతోటి రక్షాం ధారయామి. నమస్కరోమి. కింద భూదేవి కూడా నిత్య శ్రీరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు వాస్తు కర్మ సమృద్ధిరస్తు వేద సమృద్ధిరస్తు శాస్త్ర సమృద్ధిరస్తు ధనధాన్యాభివృద్ధిరస్తు గోంశాభివృద్ధిరస్తు గోత్రాభివృద్ధిరస్తు. శామ్యంతు ఘోరాని శామ్యంతు పాపాని శామ్యంతు యతయః శుభాని వర్ధంతాం అశుభాని హంతాం. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. ఉత్తరోత్తర మహారహరాభివృద్ధిరస్తు. ఎలా తీసినా పెట్టేయండి. మీ కుడి చేయి పైకి వెళ్ళాలి, కుడి చేయి పైకి వెళ్ళాలి. అది ఎక్కడి నుంచి తీసారు అక్కడ తీసి ఆ మూడిట్లో ఉన్నటువంటి మామిడి ఆకుల్ని తీసుకోండి. ప్రాగ్దిగ్భాయాం మూడు కలిపి పట్టుకోండి. పై గ్లాసులో ముంచండి. ప్రాగ్దిగ్భాయాం తూర్పుకి చల్లండి లాగా. దిశమార్జయంతాం దక్షిణాయాం దిశమార్జయంతాం పశ్చిమాయాం యంత్రాం కిందకి పృథివ్యాం దిశమార్జయంతాం. నేను చెప్తున్నాను సేపు మీ శిరస్సు మీద నీళ్ళు చల్లుకుని ఆవిడ మీద నీళ్ళు చల్లుతున్నాడు. మీరు నువ్వు చల్లుకుని ఆవిడకి చల్లు. ఓం అగ్నిర్దేవత మీ అమ్మగారికి చల్లు. వాతో దేవత సూర్యో దేవత రుద్ర దేవత ఆదిత్య దేవత మరుతో దేవత విశ్వే దేవా దేవత బృహస్పతిర్దేవత ఇంద్రో దేవత వరుణో దేవత ద్యౌశాంతిరంతరిక్షగం శాంతి పృథివీ శాంతిరాపశాంతిరోషాదేశాంతి వనస్పత శాంతి శాంతి రేవ శాంతి అస్య జవానస్య సహ కుటుంబస్య సర్వారిష్ట శాంతిరస్తోషు శాంతిర్భవతు. సంప్రదాయం నమః. పై గ్లాస్ తాకండి రెండు చేతులతోటి చెప్పండి శుభం. మళ్ళా ఆ గ్లాసు ఇంకోటి శుభగం కలగద్దుకుంటు శుభం చెప్పండి. స్వస్తి పుణ్యాహ వాచన దేవత సమృద్ధి రస్తు అని చెప్పి గ్లాసులు పక్కకి పెట్టేసేయండి.
ఉదయాతో కరతలకర్విష్టాభ్యాం నమః. ఓం భూః అంగుష్టాభ్యాం నమః. ఓం భువః తర్జనేభ్యాం నమః. తత్సావితుర్వరేణ్యనామికాభ్యాం నమః. భర్గో దేవస్దేవే కనిష్ఠికాభ్యాం నమః. ధియో యన ప్రచోదయాత్. కరతలకర్విష్టాభ్యాం నమః. అస్త్రాయ పటో భోద్భవస్సురోమితి దిగ్బంధః. పాదయోః విష్ణుః పూర్వో బ్రహ్మ ముఖే సరస్వతి నమః. కంఠే నీలగ్రీవాయ నమః. లలాటే శశిభూషణాయ నమః. శిరసి శివాయ నమః. శిఖాయాం సదాశివాయ నమః. ఓంకారం మూర్తి విన్యస్య నకారం నాసికాగ్రతః మోకారం తు లలాటైవ భకారం ముఖమధ్యతః గకారం కంఠదేశేతు వకారం హృదయన్యసేతు. క్షుధాకళాయ నమః. తృషాకళాయ నమః. తమోమోహ క్షయాహృష్ట వ్యాధర్మచక్షుదా తృషా అఘోరస్య కళా ఏతా అష్టావేవ ప్రకీర్తితాః. ధ్యానం కాళాభ్రభ్రమరాంజనద్యుతనిభం వ్యావృత్తపింగేక్షణం కర్ణోద్భాసిత భోగిభూషణం సంసృష్టతత్వాత్మికం సర్పప్రోతకపాలశుక్తశకలం వ్యాకీర్ణతచ్చేకరం వందే తన్నో రుద్ర ప్రచోదయాత్. కవచముద్రాం దర్శయన్. స్వహ తత్సావితుర్వరేణ్యం భర్గో దేవస్యాధిమహి ధియో న ప్రచోదయాత్. ఉన్మత్త భైరవాసవేద శ్రీ వారాహి దేవ్యై నమో నమః. నమస్కారం చేసుకోండి. స్వామిని సర్వ జగన్నాథ యావత్ పూజావసానకం తావత్ త్వం ప్రీతి భావేన విగ్రహస్వ సన్నిధిగ్రో స్థిరో భవ వరదో భవ సుప్రసన్నో భవ సుముఖో భవ శాంతో భవ అభిముఖో భవ ఇష్టకామ్యార్థ సిద్ధో భవ. ధ్యానం పుష్పమాన పావనాంగ్రి పంకజం. నేను చెప్పేంత వరకు ముగ్గురు మీద నీళ్లు పోస్తున్నాను, కంగారు లేదు. ఓం ఆపోహిష్టామాయో చక్షాసే యోవశివతః పౌరధస్తస్య భాజయతే హరాః ఉషదేరేవ మాతర జనయాదాజ పోసిన ఆంజనేయ స్వామినే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఒక్క నీరు చుక్క ముందు వదలండి. స్నానాన్ని సమర్పయామి. తర్వాత గంధం తీసుకుని అమ్మవారి కంఠానికి రాయండి. ప్రతివిజ్ఞతాం సర్వమంగళాస్వరూపిణి శ్రీ కాశీ పట్టణవాసిని వారాహి దేవతాయ నమో నమః. భైరవ స్వామినే నమః. ఆంజనేయ స్వామినే నమో నమః. కళ్ళగద్దులు పెట్టండి. అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. పసుపు తీసుకోండి. సర్వమంగళాస్వరూపిణి జగన్మాత శ్రీ ఉన్మత్త భైరవాసమేత శ్రీ వారాహి దేవ్యై నమో నమః. అమ్మవారి దగ్గర మాత్రమే వేయండి. హరిద్రం సమర్పయామి. తర్వాత కుంకుమ తీసుకోండి.
సర్వమంగళస్వరూపిణి పశూనాగ్ం రూపమన్నస్య మే శ్రీ శ్రేయతామ్యసః హరిద్రాచమయానీతం దేవి కళ్యాణదాయవే. ఓం నం నమస్తే రుద్రమన్యవా ఉతో తైషావే నమః. బాహుభ్యాముతతే నమః. యాతే శివాతరోర ఘోరా పాపకాశినే దయా ఉందండి. యామిషో గిరిజంత ఖాళీగా ఉందా? గిరిజంత హస్తే వివర్ పంచపాత్ర ఇచ్చే గిరిజంత హస్తే వివర్షస్తావే శివాం గిరిత్రతాం గురుమాహిగ్ం జయ పురుషం జగాతో శివే రవచ దగ్గర పెట్టుకో. శివే వాళ్ళు పోయింది దైవ్యోభిషేకో అహేగ సర్వా ధరాజే పరా శివ అశోయస్తామ్రో ఆరుణవత భభృషో మంగళాః ఏ చైనగ్ం రుద్ర అభితో దిక్షుస్థితా సాహస్రసో వైశాగుం హేళాయమహే అతవ్యో అవసర్పాదినీరగ్రీవో విలోహితః ఉతైరం గోపాదృశ్యదృశ్యహార్యः సదృష్టామృలయాదనः ఆవృతే నమః. యాతే శివాతరోర ఘోరాపాపకాశినే తయానశ్చన్వాశంతామయాగిరీశంతావిదాగశేః యామిషో అంగేశంతహస్తే విమర్శస్తావే శివాంగిరతదాం గురుమాహికం జయపురుషం జగాత శివేరవచా సాత్వాగిరిశాస్తావధామసే యథా ఆనస్రం జగాదీక్ష్మగం సుమనా అసాతో అద్యాభూతభక్తా ప్రాతమో దైవ్యోభిషేకో అహే ఏక సర్వా జంభయం సర్వా ధాన్యో ఆదరాజే పరా శివా అశోయస్తామ్రోర్ణవభృషో మంగళాః ఏచైనగ్ం రుద్ర అభితో దిక్షుస్థితా సాహస్రసో వైశాగుం హేళాయేమహే అసవ్యో అవసర్పాద్రీణగ్రీవో విలోహితः ఉదైరం గోపాదృశ్రదృశ్రహార్యः సదృష్టో మృళయాతనः నమో శరీరగ్రీవాయ సహస్రాక్షాయ మేలుజే ఆత్మయే సదత్వానో హంతేభ్యో కర్ణమః ప్రపంచ సన్మానస్తు భయోరాత్రియోధ్యాం యాశ్చాదే నిశావ ప్రాతా భాగవోప విద్యతరంగవర్ధినో విశల్యోవానావాన్ ఉత అనే సన్నస్య ఇషావ ఆపురుష సంగతిః పరేతే తన్వారోహేతరస్మాన్ గుణక్త విశ్వదాః ఆత్మయే వారే అస్మిన్ హితం యాతే హేతుర్మే మహత్తే భగోవాదనః తయాస్మాన్ విశ్వస్మా యక్ష్మయా పరిభుజా అవతత్య గంధాత్రాక్షదే శుదే నిచేర్యా శర్యా రాముకా శివోన సుమనా భవ నమస్త ఆయుధాయానాదుదాయ దృష్టవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం వదన్వానే మానో మహాంతాముదమానో అర్భకం మానోక్షుం చ ముదమానాక్షుదో మానో వీరాన్ తత్ర భావినో ఆవిరవిష్మంతు సమిత్వా హవామహే. నమో హిరణ్యవాహస్నివాపద్దుతాः సహస్రాంచాత్రదో బాహోస్తమా హేతయాः తాసామీశానో భగవ ప్రాచీనాముకాకృతే అసంఖ్యాతా సహస్రాణి రుద్రాధిభూమ్యాం నీళ్ళు పోయింది. తేషాగ్ం సహస్రయోజనే వదన్వానుద్రమసే నీలగ్రీవా శిఖండాదిర్ఘో రుద్రావేతస్థిరే తేషాగ్ం సహస్రయోజనే వదన్వానుద్రమసే పంచపాత్రలు పోసు. నమో రుద్రేభ్యో శాంబర్షవిశామః తేభ్యో దశ ప్రాచేతశ దక్షిణాదశ ప్రదేశేతశోదే చేతశోత్వాహ తేభ్యో నమో అస్దేనో ప్రియంతు తేనో వంత జయం దుష్మాశ్చాహవేశహవగ్రం సోరమింద్రో భయామి శక్రం పూర్హోతమింద్రజ్ఞ స్వస్తినో భగవా దాత్యింద్రాः తత్వా ఆయామి బ్రహ్మాణావంధామాన సదాశాస్తేజామానహే స్వస్తి నా బృహస్పతి దదాతు. పంచపాత్రలో వేసుకుని పోయండి. ఓం శాంతి శాంతి శాంతి. జాతవేదసే సనపరుషత దుర్గానిష్టాం దుర్గాం దేవేగం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అశ్వాన్ స్వస్తి భరత దుర్గాని విశ్వా భోష వృద్వే బహుళాన గుర్వే భవాతోకా యద్రయాయ సంయోః విశ్వానినో దుర్గః జాతవేద సింధున్ననావాదురిజాదివర్షే అగ్నే త్రవన్మనసా గృణానోऽస్మాకం బోధ్యవితా తనూనాం ప్రతనాజితకం సహమానముగ్రమగ్నిగో హువేమవరకమేఢ్యో అధ్వరేషు సరాశహోతానవ్య సదస్సే స్వాంచాజ్ఞ తనువం పిప్రయ స్వాస్మభ్యం చ సౌభగవాయ చ స్వ గోభిర్దుష్టవయోనిషిక్తం తవేంద్ర విష్ణోరణుసంచరేమ నాకస్య పృష్ఠభవి సంవసానో వైష్ణవేన్ లోకే హమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహే తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీరమా దేవీ జుషతాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాం జ్వలంతేం తృప్తాం తర్పయంతేం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతేం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మనేమేం శరణమహం ప్రపద్యే లక్ష్మేర్మేన సతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు మాయాం తరాయాశ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసఖే. నీలి ఇంకోటి మీరు బొట్టు పెట్టుకోండి అక్కడ తీసుకుని. పద్మప్రియే పద్మినే పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వ అటు వెనక్కి ఇచ్చేయండి. విశ్వప్రియే విశ్వభ్రమణకోలే సప్పాద పద్మమహి సన్నిధస్వాం యాసా పద్మర్మణి కన్న కచితే స్నాపిత హేమకుంభై నిత్యం సా పద్మహస్తా మమ వత్సగృహే సర్వమాంగళ్యయుక్తాం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసదాం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షవర్యజత్రాః శ్రీరంగే దృష్ట్వార్గం దుస్తునాభిः యశేమహే దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధస్రావాః. సమానాయ ప్రమో ఇల్లు పోసేయండి, నీళ్ళు పోసేయండి. సమానాప్యాయ స్వసమేతదే విశ్వదస్వామవృష్ణయో భవావాద్యస్య సంగతే సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వి రామద్వేతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. ఆ బిందెడు పెట్టండి, నిండిపోయింది. వస్తాన ఊర్జేదాతర మహేరణా మహేరణా యచక్షాసే యోవస్మతః మోరదస్తస్య భాజే దేహనాః ఉషతేరేవ మాతరాः పళ్ళు విత్తము లైట్గా చివరు ఉషతేరేవ మాతరాः తస్మారంగాతో దేవతా సూర్యో దేవతా చంద్రమా దేవతా వసావో దేవతా రుద్రా దేవతా. అభిషేకమ్మ ఆదిత్య పాలు సార్. ఆదిత్య దేవతా మరుతో దేవతా విశ్వే దేవా దేవతా బృహస్పతిర్దేవతా ఇంద్రో దేవతా వరుణో దేవతా ద్యౌశాంతిరంతరిక్షం శాంతి పృథివీ శాంతిరాపశాంతిరోషాదే శాంతి వనస్పత శాంతి శాంతిరేవ శాంతి. అస్య యజమానస్య సహ కుటుంబస్య సర్వారిష్ట శాంతిరస్తు. గోవిందేత సదా స్థానం గోవిందేత సదా జపః గోవిందేత సదా ధ్యానం సదా శ్రీ గోవింద కీర్తనం. భూషంతౌ వ్రతే వయం నరిష్యే మగదాచనాయత్వోర్జత్వా వాయవస్థా దేవోవ చిన్న తీసుకో. దేవోవ సవితా ముందు వెళ్ళి చల్లి. దేవోవ సవితా ప్రార్పయతు శ్రేష్టాదమాయ కర్మాణే ఆప్యాయధ్వమగ్నియ ఇంద్రాయ భాగం ప్రజావాతీరణమేవ ఆయక్ష్మాః మావస్య.
నమః, చండ్యై నమః, దుర్గాయ నమః, అభయాయ నమః, భీమాయ నమః, భాషాయ నమః, భామాయ నమః, భయానకాయ నమః, భూదారాయ నమః, భయాపహాయ నమః, భగంగరాయ నమః, భట్యే నమః, భర్జురాయ నమః, ఘోషణాయ నమః, ఘోరాయ నమః, ఘోషణ్యే ధనాయ నమః, ధర్జురాయ నమః, ఘోణయుక్తాయ నమః, అఘనాశన్యే నమః, పూర్వస్థితాయ నమః, ఆగ్నేయస్థితాయ నమః, ఊర్ధ్వస్థితాయ నమః, అధస్థితాయ నమః, పృష్ఠగాయ నమః, దక్షగాయ నమః, ఆగ్రగాయ నమః, వామగాయ నమః, హృద్గాయ నమః, నాభిగాయ నమః, బ్రహ్మరంధ్రగాయ నమః, అర్కగాయ నమః, పాతాళగాయ నమః, భూమిగాయ నమః. ఓం ఐం నమః, ఓం శ్రీయే నమః, హ్రియే నమః, ఓం క్లీం నమః, తీర్థగత్యే నమః, యే నమః, ధియే నమః, గిరే నమః, కలాయ నమః, అవ్యాయే నమః, రూపాయ నమః, వరాయ పరాయ నమః, ప్రోత్పోత్రిణ్యే నమః, ఉదుంబరాయ నమః, గదాధారణ్యే నమః, అసిధారణ్యే నమః, శరణ్యే నమః, జరత్యే నమః, యువత్యే నమః, బాలాయ నమః, చతురంగబలోత్కటాయ నమః, సత్యాయ నమః, అక్షరాయ నమః, నిధయే నమః, నేత్రే నమః, ధాత్రియే నమః, పౌత్రియే నమః, పరాయ నమః, పటవే నమః, క్షేత్రజ్ఞాయ నమః, కంపిన్యే నమః, జ్యేష్ఠాయ నమః, దుర్ధర్షాయ నమః, దురంధరాయ నమః, మాలిన్యే నమః, మానన్యే నమః, మాత్రే నమః, మాననీయాయ నమః, మనస్విన్యే నమః, మధోత్కటాయ నమః, మన్యోకర్యే నమః, మనురూపాయ నమః, మృత్యే నమః, మహాదేవ్య నమః, మోహహర్యే నమః, మంజవే నమః, మృత్యుంజయాయ నమః, అమలాయ నమః, మాంసలాయ నమః, మానవాయ నమః, మూలాయ నమః, మహారాత్రే నమః, మదాలసాయ నమః, మృగాంకాయ నమః, మోఘాపహాయ నమః, మదాపహాయ నమః, మృత్వాపహాయ నమః, మలాపహాయ నమః, సింహాసనాయ నమః, వృక్షారణాయ నమః, మహిషారణాయ నమః, వాసరూపిణ్యే నమః, సమృద్ధాయ నమః, సుభుజాయ నమః, రౌద్ర్యే నమః, రాధాయ నమః, రాగాయ నమః, రమాయ నమః, అరణ్యే నమః, రమాయ నమః, గంధన్యే నమః, గవ్యే నమః, గర్జితాయ నమః, గానన్యే నమః, గోనాయ నమః, గోరక్షాయ నమః, గోవిందాంగత్యే నమః, గ్రాధిక్యే నమః, గ్రహకృతే నమః, పారస్కర్యే నమః, పాంచానదాయ నమః, బహురూపాయ నమః, రూపికాయ నమః, ఊహాయ.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే. గళేరుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం గణేశాదిపాలం. జటాజూటగంగోత్తరం గైర్విశిష్యం శివం శంకరం శంభుమీశానమీడే.
ముదామాకరం మండనం మండయంతం మహామండలం భస్మభూషాధరంతం అనాదిం హ్యపారం మహామోహమారం శివం శంకరం శంభుమీశానమీడే. వటాధో నివాసం మహాట్టాట్టహాసం మహాపాపనాశం సదా సుప్రకాశం గిరీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుమీశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతార్ధదేహం గిరౌ సంస్థితం సర్వదా పన్నగేహం పరబ్రహ్మ బ్రహ్మాదిభిర్వంద్యమానం శివం శంకరం శంభుమీశానమీడే. కపాలం త్రిశూలం కరాభ్యాం దధానం పదాంభోజనం రాయ కామం దధానం బలీవర్ధయానం సురాణాం ప్రధానం శివం శంకరం శంభుమీశానమీడే. శరచ్చంద్రగాత్రం గణానందపాత్రం త్రినేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అపర్ణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే. హరం సర్పహారం చితాభూవిహారం భవం వేదసారం సదా నిర్వికారం శ్మశానే వసంతం మనోజం దహంతం శివం.